కైకలూరులో అరాచక శక్తులను పెంచి పోషిస్తున్నది ఎవరని, కైకలూరులో కొంతమంది వ్యాపారస్తులను బెదిరించి వసూలు చేస్తున్నది కూటమి నాయకులు కాదా అని కైకలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు అన్నారు. కైకలూరులో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గంలో అల్లర్లు సృష్టిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్న అతన్ని అరెస్టు చేయకుండా కాపాడటానికి ప్రయత్నిస్తుంది ఎమ్మెల్యే కామినేని కాదా అని ప్రశ్నించారు. ఈ నెల 5వ తారీఖున వినాయక నిమజ్జనం గొడవల్లో 7గురు మీద కేసు నమోదు చేసి 6గురిని అరెస్టు చేసి ఈ గొడవకు కారణమైన అసలు వ్యక్తిని అరెస్టు చేయకుండా కాపాడుతున్నది ఎవరు అని స్థానిక ఎమ్మెల్యే కామినేని మీడియా ద్వారా ప్రశ్నించారు.
అనుచరులు వాళ్ళందరూ కూడా ఏదో రకంగా ఆ జరిగినటువంటి ఆ ఘర్షణని, ఆ సమస్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నాకు అంటగట్టి ప్రచారం చేయటానికి ఈ మధ్యన సిద్ధమయ్యారు. అన్నీ చూసాం. ఈ మధ్యన ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లు కూడా పెట్టి మాట్లాడటం కూడా జరిగింది. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, నాకు నా కుటుంబానికి కానివ్వండి, ఆ ఘర్షణకు సంబంధించినటువంటి ఏ ఒక్కరితోనూ సంబంధాలు లేవు. ఏ ఒక్కరితోనూ ఆ విషయాల్లో నా పాత్ర లేదని మీ అందరికీ తెలుసు. నేను గర్వంగా చెబుతున్నాను, ఎందుకంటే అందులో నేను ఎలాంటి పాత్ర లేదని. మాకు ఏదైనా ఇందులో ఇంత ఎన్నడూ లేని విధంగా గత 50 సంవత్సరాల చరిత్రలో కైకలూరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి ఘర్షణ, ఈ వింతగా ఉన్నటువంటి ఈ సమస్య, 400 మంది పోలీసులు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, మరి సిఐలు, ఎస్ఐలు ఇంతమంది రాత్రింబవళ్ళు కూడా వచ్చి ఇక్కడ కాపలాలు కాసి లా అండ్ ఆర్డర్ చేయవలసిన పరిస్థితి, దుస్థితి వచ్చిందంటే నియోజకవర్గంగా కైకలూరు నియోజకవర్గంలో వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను ఎక్స్ఎమ్మెల్యేగా సిగ్గుపడుతున్నా. అలాగే ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, నా కుటుంబం మీద బురదల్లేటువంటి కార్యక్రమాల్లో చేస్తున్నారు తప్ప అసలు ఇది ఎందుకు జరిగింది, ఆ జరగడానికి కారకులు ఎవరు, ఆ అల్లరి మూకలను పెంచి పోషిస్తున్నది ఎవరు, ఆ అల్లరి మూకలు ఎక్కడెక్కడి నుండి వస్తున్నారు, వాళ్ళందరూ దానగూడెం ఆ రోడ్లో ఉన్నటువంటి వ్యక్తులా కాదే, ఆ దానగూడెంలో ఉన్నటువంటి ఆ గుడి దగ్గర కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కలే ఉన్నారు అక్కడ.
ఆ ఒక్కరే, మిగతా వాళ్ళందరూ కూడా ఒకళ్ళు వైఎస్ఆర్ నగర్లో ఉంటారు, నలుగురేమో ఇద్దరేమో మార్కెట్ సెంటర్లో ఉంటారు, ఇద్దరేమో గాంధీ బొమ్మ సెంటర్లో ఉంటారు, ఒకళ్ళేమో మసీద్ సెంటర్లో ఉంటారు, ఒకళ్ళేమో కొల్లేటి కోటలో ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏమిటి ఆ పేరంటే పాపం ఆ దానగూడెం దగ్గర ఉన్నటువంటి కాపులు కుర్రోళ్ళు అనే పేరు వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో రావాల్సిన పరిస్థితి ఏంటి, ఎందుకు వస్తుంది? ఈ అల్లరి మూకలను ఎవరు తయారు చేశారు, ఎవరు ఆధ్వర్యంలో ఉంటున్నారు? ఈ అల్లరి మూకలకి హెడ్గా ఉన్నటువంటి వాడు ఎవరి పక్కన కూర్చుని రాజకీయాలు చేస్తున్నాడు, ఎవరిని బెదిరిస్తున్నాడు? నేను గౌరవ ఎమ్మెల్యే గారికి నేను చెప్తున్నా ఈ రోజున, ఒకసారి నేను చెప్పే విషయాలు కూడా మీరు సంయమనంతో ఆలోచనతో నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి విషయాలు అడుగుతున్నాను, మీరు గమనించండి అని ఎమ్మెల్యే గారికి నేను చెబుతున్నా. ఈ రోజున ఆ అల్లరి మూకల హెడ్గా మీరు తయారు చేసినటువంటి, మీ పెంపుడు కొడుకు కింద తయారు చేసినటువంటి ఓ రౌడీలా తయారు చేసి వదిలితే అతను చేసినటువంటి ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ సంవత్సరంన్నర కాలంలో, ఇంకా సంవత్సరంన్నర అవ్వస్తుంది, ఇంకా అవలేదు, ఈ కాలంలో వాళ్ళు చేసినటువంటి అకృత్యాల గురించి మీకు ముందుగా ఒక చిన్న లిస్టు చెప్తా.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.